స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల రేషన్ సరఫరాలో పారదర్శకత పెరుగుతుందన్న MLA Bonda Uma.
Central నియోజకవర్గంలోని 62వ division LBS Nagar ration depot number 108 వద్ద రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి వెళ్లి అందించనున్న స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు, వృద్ధులకు స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. వాటి ఉపయోగాలను తెలియజేశారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద ప్రజలకు బియ్యం కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి రేషన్ సరఫరాలో గతంలో ఉన్న అవకతవకలను పూర్తిగా నిర్మూలించడం కోసం స్మార్ట్ రేషన్ కార్డులను పెట్టామన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోటోలు, ముఖ్యమంత్రి ఫోటోలు ఉండేవని, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ కొత్త కార్డులపై ఎటువంటి రాజకీయ చిహ్నాలు, ఫోటోలు ఉండవని, ఇది ప్రజలకు చెందిన కార్డు, ప్రభుత్వం ఇచ్చే గుర్తింపు కార్డు కాబట్టి పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ చిహ్నం మరియు QR కోడ్తో ఈ కార్డులను ప్రతి ఒక్కరికి వారి ఇంటి వద్దకే వెళ్లి అందిస్తున్నామన్నారు. ఈ కార్డుల పంపిణీ ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణంలో అందిస్తామని పేర్కొన్నారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డు కేవలం రేషన్ సామాగ్రి పొందడానికి మాత్రమే కాకుండా పేదవారు ప్రభుత్వ పథకాల లబ్ధి పొందడానికి కూడా ఒక గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుందన్నారు. సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో స్మార్ట్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు, వీటిని ఈ నెల 29 వరకు వృద్ధులకు, దివ్యాంగులకు ఈ కార్డులను పంపిణీ చేస్తారని, సెప్టెంబర్ 1వ తేదీ నుండి సాధారణ కార్డులకు రేషన్ షాపుల వద్ద అందజేస్తారని, కార్డుదారులు బయోమెట్రిక్ OTP ద్వారా కార్డు పొందవచ్చని బోండా ఉమా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో assistant civil supply officer Lakshman Babu, revenue inspector Subrahmanyam, మాజీ కార్పొరేటర్ పైడి తలసి, డివిజన్ పార్టీ అధ్యక్షులు జలకం రాజా తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.